అసెంబ్లీలో ప్రజా గొంతుక వినిపించేందుకే ప్రతిపక్ష హోదా డిమాండ్ చేస్తున్నామని YCP ఎమ్మెల్సీ Duvvada Srinivas అన్నారు. గవర్నర్ అబ్దుల్ నజీర్కు కూడా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదాపై విజ్ఞప్తి చేశామని, అయితే ఆ విషయం గవర్నర్ ప్రసంగంలో కనిపించలేదన్నారు. అసెంబ్లీలో YCP కి ప్రతిపక్ష హోదాపై అధికారపక్షం తీసుకునే నిర్ణయంపై అసెంబ్లీకి వెళ్లాలో లేదో ఆలోచిస్తామని ఎమ్మెల్సీ Duvvada Srinivas అన్నారు. ప్రతిపక్ష హోదా ఇచ్చినట్లయితే అసెంబ్లీలో కాస్త ఎక్కువ సమయం ప్రజల కోసం మాట్లాడేందుకు ఆస్కారం ఏర్పడుతుందని అంటున్న Duvvada Srinivasతో మా ప్రతినిధి శ్రీరామమూర్తి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
హోదా ఇస్తేనే అసెంబ్లీకి హాజరవుతామని YCP నేతలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. దీని మీద మనతో మాట్లాడడానికి Duvvada Srinivas ఉన్నారు. చెప్పండి, ఏ విధంగా మీరు లోపల డిమాండ్ చేశారు? గవర్నర్ ప్రసంగాన్ని కూడా బాయ్కట్ చేసి బయటకు వస్తున్నారు. అసలు పూర్తి స్థాయిలో మీరు ఏం డిమాండ్ చేయదలుచుకున్నారు? అంటే ప్రతిపక్ష హోదా ఉంటే తప్ప ప్రజల్లోకి వెళ్ళరా?
సార్, ఇప్పుడు మేము స్పష్టంగా అడిగేది ఏంటంటే 175 స్థానాల్లో కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, Janasena, బీజేపీ కలిపి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఈ ఏర్పాటు చేసే దానిలో భాగంగా మా పార్టీకి చెందినటువంటి వాళ్ళు మేము 11 మందే ఉండొచ్చు. 11 మంది ఉండేటప్పుడు మేము 40% ఓట్ షేర్ తీసుకున్నాం. ఈ రాష్ట్రంలో 40% ఓట్ షేర్తో ప్రజల పక్షాన మాట్లాడవలసిన బాధ్యత మాకుంది, అవసరం మాకుంది. మేము మాట్లాడాలని నేడు 9 నెలలుగా ప్రశ్నిస్తుంటే కనీస సమయం కూడా మాకు ఇవ్వకుండా ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని అడుగుతున్నామంటే హోదా కోసం కాదండి, ప్రతిపక్ష హోదా ఇస్తే కొంత సమయం వస్తుంది. ఆ సమయంలో మేము ప్రశ్నించడానికి, ప్రజా గొంతై మాట్లాడడానికి ఇది అడుగుతున్నాం. నేటికి 9 నెలలైంది. ఈరోజు కూడా గవర్నర్ గారి ప్రసంగంలో స్పష్టంగా దీన్ని మేము ప్రశ్నించాం. మా ఆవేదన ఏంటంటే మీరు జగనన్న ఇచ్చినటువంటి నవరత్నాల్ని కాదని ఏదైతే మీరు సూపర్ 6 ఇచ్చి ప్రజలకు ఇస్తామని చెప్పి మోసం చేశారో దాన్ని అమలు చేయలేదు. ఈరోజు ప్రతి మహిళకు కూడా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు 1500 రూపాయలు ఇస్తామన్నారు. నెంబర్ 1. నిరుద్యోగులు 20 లక్షల మందికి ఒక్కొక్కరికి 3000 రూపాయలు చొప్పున ఇస్తామన్నారు, ఇచ్చారా? అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి బిడ్డకు కూడా మరి తల్లికి వందనం ఇస్తామన్నారే, ఇచ్చారా అని అడుగుతున్నాను. రైతులకు 20,000 రూపాయలు ఇస్తామన్నారే, ఇచ్చారా అని అడుగుతున్నాను. 3 సిలిండర్లు ఇస్తామన్నారే, ఇచ్చారా? సూపర్ 6 అటకెక్కించి దిక్కుమాలిన దౌర్భాగ్యమైన ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి హత్యా రాజకీయాలు, దౌర్జన్యాలు, గూండాయిజం, రౌడీయిజం, డబ్బులు సంపాదించుకోవడం. రాష్ట్రంలో 17వ నెంబర్గా వచ్చినటువంటి అచ్చెన్నాయుడు అంటే రోజుకు 30 లక్షల రూపాయలు లేనిదే మేడ మీదకి వెళ్ళడని స్వయంగా ఈనాడు పేపర్లో రాశారే. ఇలాంటి దౌర్జన్యాలు, రౌడీయిజం, గూండాయిజంతో బ్రతికి వీళ్ళకి ప్రజాగొంతై మాట్లాడతామంటే భయం ఎందుకని అడుగుతున్నాం. మాకు సభలో ఎప్పుడైతే న్యాయం జరగలేదో, ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదో మేము నేరుగా హైకోర్టుకి వెళ్ళాం. హైకోర్టు నుంచి కూడా ఈ రోజు వరకు ప్రశ్న వచ్చినప్పుడు కూడా వీళ్ళు ఇంతవరకు సమాధానం ఇవ్వలేదు, కౌంటర్ అఫిడవిట్స్ ఇవ్వలేదు, వేయలేదు, స్పీకర్ ఇంతవరకు స్పందించలేదు. మరి స్పీకర్ ఈ సందర్భంగానైనా స్పందిస్తాడా? స్పందిస్తే మాకు ప్రజాగొంతై మాట్లాడాలనుంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతిపక్ష పాత్ర పోషించాలనుంది సభలో.
అంటే ప్రతిపక్ష పాత్ర ఇవ్వకపోతే, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళరా?
ప్రతిపక్ష హోదా మేము అడుగుతున్నది హోదా కోసం కాదండి, మళ్ళీ స్పష్టంగా తెలియజేస్తున్నాం. ప్రతిపక్ష హోదా పేరుతో ఓ 40 నిమిషాలు టైం ఇవ్వండి, ఓ 20 నిమిషాలు టైం ఇవ్వండి, మేము 20 నిమిషాల్లో మాట్లాడతాం, ప్రజా గొంతై మాట్లాడతాం. మీరు ఆ హోదా కల్పించకపోతే మాకు ఆ సమయం రాదు. జగన్మోహన్ రెడ్డి ఒక ఎమ్మెల్యే అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే కాదు, 40% ఓట్ షేర్ తీసుకుని ఈరోజు 11 మందితో ఉండొచ్చు. 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా 40% ఓట్ షేర్తో హౌస్లోకి వచ్చినటువంటి ప్రతిపక్ష నాయకుడికి మీరు సమయం రోజులో ఒక 20 నిమిషాలు కూడా ఇవ్వడానికి అంగీకరించకపోతే ఎలా అని అడుగుతున్నాం. అలా ఇవ్వాలి సమయం అంటే హోదా కల్పించాలి అని అడుగుతున్నాం.
రేపు అసెంబ్లీకి హాజరవుతారా మీరు? లేదు
దీనిపైన సమాధానం వచ్చిన తర్వాత మా నిర్ణయం ఉంటుంది.
అంటే దీన్ని మరి ఏ విధంగా మీరు జనంలోకి తీసుకెళ్తారు?
మేము ఫైట్ చేస్తాం. మేమేం చేస్తామంటే, ఒకటి కోర్టుకి వెళ్ళాం, రెండు ప్రజల గొంతే వినిపిస్తాం, ప్రజల్లోనే వినిపిస్తాం, మీ మీడియా ముందే వినిపిస్తాం, మీడియా ముందే మరింత గట్టిగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఆల్రెడీ మా నాయకులు స్టార్ట్ చేసేసినారు. ఇంకా గట్టిగా ప్రజా గొంతే మాట్లాడతాం, అడుగుతాం, నిలదీస్తాం, ప్రభుత్వాన్ని కుప్ప కూలుస్తాం. రానున్న రోజుల్లో అడ్రస్ లేకుండా పోతారు.
అంటే శాసనసభ్యత్వం రద్దు అవుతుందన్న ఉద్దేశంతో ఈరోజు అసెంబ్లీకి వచ్చారా?
శాసనసభ్యత్వం రద్దు అవుతుందని ఆందోళన లేదు, భయం లేదు, అవకాశం మాకు అవసరం లేదు. మేము ఆలోచించింది కేవలం మళ్ళీ గవర్నర్ ప్రసంగంలో బడ్జెట్ సమావేశం కాబట్టి ప్రశ్నిద్దామని వచ్చాం, అడుగుదామని వచ్చాం.
ఇది ఏదైతే శ్రీనివాస్ చెప్తున్న పరిస్థితి, ఏదైతే ప్రతిపక్ష హోదా YCP కి ఇచ్చినట్లయితేనే ప్రజా గొంతు వినిపించడానికి అసెంబ్లీలో ఉంటుంది. ఒక 20 నిమిషాలు 40 నిమిషాలు సమయం కావాలంటే కనీసం ప్రతిపక్ష హోదా ఇచ్చి తీరాలి. అలాగా 40% ఓటింగ్ షేర్ వచ్చింది కాబట్టి మేము ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. ఒకటి అసెంబ్లీలో ఉన్నది అధికార పక్షం ప్రతిపక్షం కాబట్టి ప్రతిపక్ష పార్టీలో ఉన్న YCP కి ప్రతిపక్ష హోదా ఇచ్చినట్లయితే ప్రజా సమస్యలు వెల్లువెత్తుతామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు దీని మీద ఎంతటికైనా పోరాటం చేస్తాం, ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఒక ప్రజా గొంతును ప్రజల్లోనే వినిపిస్తామని చెప్పేసి కూడా ఆ Duvvada Srinivas చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సురేందర్తో శ్రీరామూర్తి, Prime9 News, Amaravati నుంచి.